హాయ్ అండి, welcome to my channel. నుమాయిష్కి వెళ్ళామండి. నుమాయిష్లో ఏమేమి తెచ్చుకున్నానో చూపిస్తాను మీకు కూడా, వచ్చేసేయండి. ఫస్ట్ ఈ బ్యాగ్తో స్టార్ట్ చేద్దామండి. ఇదిగో ఈ బ్యాగ్ ఈ బ్యాగ్ కొన్నాము. ఫస్ట్ ఈ బ్యాగ్ ఎంత అంటే వాళ్ళు టూ ఫిఫ్టీ చెప్పారు మాకు. టూ ఫిఫ్టీ చెప్తే మేము బార్గెన్ చేసి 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 వన్ ఫిఫ్టీకి ఇచ్చారు చివరికి. కొంతమందికి అయితే హండ్రెడ్ కూడా ఇచ్చారంట. మాకు లోపల ఎగ్జిబిషన్లో కనిపించిన వాళ్ళు అడిగితే చెప్పారండి. మాకైతే వన్ ఫిఫ్టీకి ఇచ్చారు. ఇంకా అంతకంటే తక్కువకి ఇవ్వనని చెప్పేశారు. మా చేతుల్లో ఆ లగేజ్ బరువు పుట్టి ఈ బ్యాగ్ కొనాల్సి వచ్చింది. బ్యాగ్ అయితే వర్త్. దీనికి జిప్పు జిప్పు వేసుకోవడానికి కూడా ఇలాగా ఇచ్చారు. మన లగేజ్ దెబ్బకి ఆ జిప్పు పట్టలేదు. ఇప్పుడు దీంట్లో ఏమేమి ఉన్నాయో మీకు చూపిస్తాను, ఓకేనా? పక్కన పెడదాం. ఫస్ట్ ఈ డాల్, అమ్మాయి బొమ్మ. ఇది చెల్లి, మా చెల్లి తీసుకుంది వాళ్ళ పాప కోసం అని చెప్పేసి. బాగుంది. ఇది హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. తర్వాత కొంచెం ముందుకు వెళ్తుంటే ఇంకా దీనికంటే పెద్ద పెద్ద బొమ్మలు కూడా ఉన్నాయండి. అవి కూడా చాలా బాగున్నాయి. అవి అవి కూడా హండ్రెడ్ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అంతకు మించి ఎక్కువే ఉండట్లేదు. ఇది కీ చైన్, కీ చైన్లా వచ్చింది, చాలా బాగుంది. ఇదొకటి. నెక్స్ట్ ఇదిగో ఇది కూడా తీసుకున్నానండి మా పాప కోసం అని చెప్పేసి. బాగుంది, చాలా బాగుంది ఇది కూడా. ఇది అసలు ట్రెండ్ అయిపోయింది కూడా, మేము ఇప్పుడు తీసుకున్నాము. ఇది one fifty two hundred two hundred తీసుకుంటుంది. మా పాపకు బాగా నచ్చింది, బాగా ఎంజాయ్ చేసింది దాంతో. నెక్స్ట్ ఈ స్కాల్ప్ మసాజర్ అని చెప్పి అమ్ముతున్నారండి. ఇది ఒకటి తీసుకున్నాము. ఇది కూడా చాలా బాగుంది. లాంగ్ ప్రెస్ చేస్తే ఆన్ అవుతుంది. అబ్బా అసలు ఇది పెట్టుకుంటే ఎంత హాయిగా ఉందో అండి. ఇది అసలు వాళ్ళు చెప్పడం అయితే ఎయిట్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అలా చెప్పారు. మేము త్రీ హండ్రెడ్కి అడిగాము. త్రీ హండ్రెడ్కి అడిగితే త్రీ హండ్రెడ్కి ఇవ్వము అది ఇది అని చెప్పారు. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా ఫోర్ ఫిఫ్టీ ఫైనల్గా ఫోర్ ఫిఫ్టీకి ఇస్తామని చెప్పారు. ఫోర్ ఫిఫ్టీకి పెట్టి తీసుకున్నాం. ఇది యాక్చువల్గా ఇది మా హస్బెండ్ కోసం అని చెప్పి తీసుకున్నాను. తనకి చాలా ఇష్టం ఇలాంటివన్నీ, చాలా వర్త్ అనిపించింది తీసుకున్న తర్వాత. మా పిల్లలు అయితే నైట్ తెచ్చిన తర్వాత దీంతో బాగా మసాజ్ చేసుకుంటూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. బాగుంది. ఫోర్ ఫిఫ్టీ ఇది. దీనికి సి టైప్ ఛార్జింగ్ కేబుల్ కూడా ఇచ్చారు, ఛార్జింగ్ ఇది.
తర్వాత మా ఆద్య కోసము ఇదిగో ఈ ఆక్సిడైజ్డ్ కంటే ఇలాగా ఒకటి ఉంది. ఇదిగో ఇలా ఇలా చేసి ఇలా పెట్టేసుకోవడమే. బాగుంది, ఇది కూడా బాగుంది. ఎప్పుడన్నా చిన్న చిన్న ఏమన్నా వెస్ట్రన్ వేర్ అలా వేసినప్పుడు వేయచ్చు అని చెప్పి తీసేసుకున్నాను. ఇదొకటి. ఇది మాకు ఫిఫ్టీ ఫిఫ్టీ రూపీస్ పడింది, ఫిఫ్టీ కాదు సెవెంటీ రూపీస్ పడింది. తర్వాత ఈ పాల్ చైన్ ఒకటి, ఇది ఒకటి తీసుకున్నాను. ఇది బాగుంది, ఇది కూడా బాగుంది. ఇది ఇది కూడా ఫిఫ్టీ. దీనికి ఇయర్ రింగ్స్ వచ్చినాయి కానీ ఒకటి అప్పుడే ఎత్తిపోయింది. మేము అక్కడ నైట్ హడావిడిలో ఆ క్రౌడ్లో అసలు చూసుకోలేదండి ఓపెన్ చేసి. వాళ్ళు ఒకటి ఎగ్జాంపుల్గా ఒకటి చూపించారు, బాగుంది కదా చిన్న పిల్లలకి ఎప్పుడన్నా వేయచ్చు అని చెప్పి తీసుకున్నాను. ఒకదానికి హుక్ ఉంది, ఒకదానికి లేదు. పోన్లే ఈ పెట్టుకోపోతే ఏమైందిలే, మనం ఇది ఒక్కటే కదా అనిపించింది. ఇదైతే బాగుంది, చాలా బాగుంది. నెక్స్ట్ ఈ యొక్క చెప్పులు తీసుకున్నాను. ఇవి కూడా బాగున్నాయి చెప్పులు, చాలా బాగున్నాయి. ఇక్కడ పర్ల్స్ వచ్చి బాగున్నాయండి, చాలా బాగున్నాయి వేసుకుంటే కూడా నాకు బాగా నచ్చినాయి. ఇవి ఎంత తీసుకున్నారు? ఇవి ఫైవ్ హండ్రెడ్ చెప్పారు, బార్గెన్ చేస్తే త్రీ హండ్రెడ్కి త్రీ హండ్రెడ్కి ఇచ్చారు. ఇవి కూడా కొన్ని కొన్ని షాపుల్లో బార్గెన్ చేయడానికి ఉంటుంది కానండి, కొన్ని కొన్ని షాపుల్లో అసలు ఉండట్లేదు. నెక్స్ట్ ఇది నేను ఒక డ్రెస్ తీసుకున్నాను, chicken curry dress. Cover sound ఏమనుకోకండి. ఇదిగోండి ఇలా వచ్చింది, చాలా బాగుంది వర్క్, అది చాలా నీట్ ఫినిషింగ్ వచ్చింది, చాలా నచ్చింది నాకు. బ్యాక్ సైడ్ కూడా కొంచెం లైట్గా వర్క్ ఇచ్చారు. దీనికి హ్యాండ్స్ దగ్గర ఇలా డిఫరెంట్గా ఇచ్చారు, ఇలాగ ఇచ్చారు, బాగుందండి. ఇలాగా వేసుకుంటే చాలా బాగుంది. నెక్స్ట్ ప్యాంట్ ప్యాంట్ కూడా ఇచ్చారు. ప్యాంట్ దగ్గర కూడా కొంచెం కింద మనకి నీ నీ వర్క్ లేదులే కానండి, కొంచెం బాగుంది, ఇలా సగం ఇచ్చారు. ఇది నాకు వాళ్ళు ఇది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్పారు మాకు. ఇంకా మాకు నచ్చింది బాగా, సరే థౌజండ్కి ఇస్తారేమో అని అడిగామండి మేము. అడిగితే వాళ్ళు థౌజండ్కి ఇవ్వము మేము, two thousand five hundred last and final rate అని చెప్పారు. కానీ మేము ఎందుకు ఊరుకుంటాం, మేము ఫిఫ్టీన్ హండ్రెడ్ అన్నాము, వాళ్ళు టూ థౌజండ్ అన్నారు, మేము ఫిఫ్టీన్ హండ్రెడ్ అన్నాము, వాళ్ళు టూ థౌజండ్ అన్నారు. అలా చివరికి అటు ఇటు అయిపోయి సిక్స్టీన్ హండ్రెడ్కి తీసుకున్నాము. నెక్స్ట్ ఇది ఒకటి తీసుకున్నాను, ఆద్య కోసం తీసుకున్నాను. ఇది షరారా మోడల్ వచ్చింది, షరారా ప్యాంట్.
టాప్ బాగుందండి ఇది. ఇది ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ పడింది. దీనికి దుప్పటా కూడా వచ్చింది. ఇదిగోండి దుప్పటా మా పాపకి వేసాను రాత్రి రాగానే. చాలా అంటే చాలా బాగుంది అసలు, తనకి బాగా సెట్ అయింది అనిపించింది నాకు. ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నారు ఈ డ్రెస్. నెక్స్ట్ అమ్మా ఇంకా మనకు తెలుసుగా ఎగ్జిబిషన్లో ఏముంటాయో, బెడ్షీట్స్. బెడ్షీట్స్ తీసుకున్నానండి. ఇవి సింగిల్ బెడ్షీట్స్, పిల్లో కవర్స్ ఏం రాలేదు. అయితే క్లాత్ మాత్రం చాలా అంటే చాలా మెత్తగా ఉన్నాయండి అసలుకి. ఇవి తీసుకోవచ్చు అసలుకి. ఇవి ప్రతి ఒక్క స్టాల్లో, బెడ్షీట్ల స్టాల్లో ప్రతి ఒక్క స్టాల్లో ఉన్నాయి ఇవి. ఇవి ఫైవ్ హండ్రెడ్కి త్రీ బెడ్షీట్స్ ఇచ్చారు. పిల్లో కవర్స్ అయితే రాలేదు. అయినా మాత్రం అసలుకి బాగున్నాయండి ఇవి, చాలా బాగున్నాయి, బాగా నచ్చినాయి నాకు. నేను ఒక త్రీ ఫైవ్ హండ్రెడ్కి తీసుకున్నాను, త్రీ ఇచ్చారు. ఇదిగోండి చాలా బాగుంది. ఇది ఒకటి త్రీ త్రీ తీసుకున్నాను. నెక్స్ట్ ఇగో ఇవి ఒక టూ తీసుకున్నాము డబుల్ బెడ్షీట్స్. ఇవి కొన్ని కొన్ని స్టాల్స్లో ఉన్నాయండి, ఒక్కొక్క స్టాల్లో ఒక్కొక్క రకంగా ఉన్నాయి, అంటే క్వాలిటీని బట్టి కాస్ట్ ఉన్నాయి. ఇది ఒకటి తీసుకున్నానండి బెడ్షీట్, యొక్క టూ పిల్లో కవర్స్. ఇది నైన్ బై టెన్ అని చెప్పారండి మాకు. Nine by ten ten by ten అని చెప్పారు, సరిగా ఐడి గుర్తు రావట్లేదు నాకు. అయితే క్లాత్ని వీళ్ళు జైపూరి ప్రింట్స్ అని ఏదో చెప్పారండి మాకు. బాగున్నాయి అసలుకి, చాలా బాగున్నాయి. ఇదిగో మోడల్ ఇలా ఇలా వచ్చింది, ఓపెన్ చేసి కూడా చూపించారు, బాగుంది. నాకు ఇదైతే చాలా అంటే చాలా బాగా నచ్చిందండి ఈ ఎలిఫెంట్స్ది, ఈ ఎలిఫెంట్ బెడ్షీట్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇదిగోండి ఇలా ఇలా వచ్చాయి, బాగుంది. ఇది కూడా చాలా బాగుంది. ఇవి ఒక్కొక్కటి ఫైవ్ హండ్రెడ్ వాళ్ళు వాళ్ళు చెప్పడానికి అయితే మాత్రం ఒక్కొ ఒక్కటి ఫిఫ్టీన్ హండ్రెడ్ చెప్పారండి. మేము మా అక్క నేను మా చెల్లి ముగ్గురు వెళ్ళాము. అసలు బార్గెయిన్ చేసి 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 ముగ్గురు తీసుకుంటాము, తలా రెండు రెండు తీసుకుంటాము అది ఇది అని చెప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేసి బార్గెయిన్ చేసి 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 ఒక్కొక్కటి ఫైవ్ హండ్రెడ్కి తీసుకున్నాము. టూ బెడ్షీట్స్ తీసుకున్నాము, థౌజండ్ అయినాయి అండి రెండు బెడ్షీట్స్. ఇంకా తర్వాత ఇంకా కంఫర్ట్స్ కూడా తీసుకున్నానండి. ఇవి ఇవైతే అసలు భలే ఉన్నాయండి. ఇవైతే కొన్ని స్టాల్స్లో ఫైవ్ థౌజండ్కి త్రీ ఇస్తున్నారు, కొన్ని కొన్ని స్టాల్స్లో ఫోర్ ఇస్తున్నారు. అవి పెద్ద క్వాలిటీ లేవండి. ఇవి ఇవి మేము తీసుకున్నవి అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్కి టూ ఇచ్చారు. అసలుకి ఇవి మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయండి, నాకైతే బాగా నచ్చాయి. మే నేను ఒక టూ, మా చెల్లి టూ, మా అక్క అందరం రెండు రెండు తీసేసుకున్నాము. అసలు ఎంత బాగున్నాయో అసలు క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. ఆ థౌజండ్కి త్రీ ఇస్తామని చెప్పారు కదా, అవైతే అసలు క్వాలిటీ లేవు. ఇవి టెన్ బై టెన్ బెడ్షీట్స్ అండి. అసలు చాలా అంటే చాలా బాగున్నాయి, అసలు మెత్తగా భలే ఉన్నాయండి, బాగా నచ్చింది. ఇది ఒకటి తీసుకున్నాను నేను, ఇంకోటి ఇది ఒకటి తీసుకున్నాను, రెండు తీసేసుకున్నాను.
మీరందరూ నుమాయిష్కి నైట్ వెళ్తే బాగుంటుంది, ఈవినింగ్ టైంలో లైట్స్ అవన్నీ బాగుంటాయి అని చెప్పి అనుకుంటారు కానండి, అసలు నైట్ అసలు వెళ్ళకూడదండి. అసలు వెళ్ళినా కానీ ఆ క్రౌడ్లో మాత్రం మనం వెళ్ళంగానే మనకు నచ్చింది కదా అని చెప్పి అక్కడే ఆ బెడ్షీట్ ఇలా బెడ్షీట్స్ ఇంకా ఏమన్నా ఐటమ్స్ అసలు తీసుకోవద్దండి. తీసుకున్న దగ్గర నుంచి చేతులు నొప్పులు అవి మొయ్యలేక మిగిలినవి చూడబుద్ధి కాదు, అవి తీసుకొని మో నడుస్తూ ఉంటే నాకైతే నిన్న చాలా చాలా విసుగొచ్చిందండి. ఎందుకు తీసుకున్నాము ఇవన్నీ ముందే అనిపించింది. ఎలాగో అలా తీసుకొని ఇంకా తెలియక అంతన తీసుకొని వచ్చేసామండి. అవి మూసేసరికి చేతులన్నీ నొప్పులు పుట్టినాయి. మీరు మాత్రం ఆ తప్పు చేయకండి. మా అసలుకి నైట్ కాకుండా మామూలుగా ఆఫ్టర్నూన్ లెవెన్ ట్వెల్వ్కి అలా కూడా ఓపెన్ చేస్తున్నారండి షాప్స్ అన్నీ. ఆ టైంలో వెళ్ళి తీసుకోవడమే చాలా బెటర్. ఆ నైట్ వెళ్ళి ఆ జనాల్లో తొక్కుకొని తొక్కుకొని అసలుకి మాకైతే చాలా విసుగొచ్చింది. మేమైతే టూకి అలా వెళ్ళిపోయి సెవెన్కి అలా బయటకు వచ్చేసామండి. మేము వెళ్ళినప్పుడు పెద్ద క్రౌడ్ ఏం లేదు, కానీ మేము రిటర్న్ అయ్యి వస్తున్నప్పుడు అసలు ఎంత క్రౌడ్ ఉన్నారంటే అంత క్రౌడ్ ఉన్నారు. వీక్ డేస్లో అయితే అంతమంది ఉన్నారు. ఇంకా వీకెండ్స్లో వెళ్తే ఇంకా అంతే సంగతులు. వీకెండ్స్లో అసలు వెళ్ళొద్దండి, వీక్ డేస్లో వెళ్తే చాలా అంటే చాలా బెటర్. మేము ఇవి తీసుకున్నామండి మేము ఇవి. ఇంకా చాలా అంటే చా అసలు వెళ్ళడం ఒక మంచి ఫీల్ అనమాట. అదొక ఫీల్ బాగుంది, నాకైతే నచ్చింది నుమాయిష్. ఏం కుదిరితే మీరు వెళ్ళండి. ఇంకా ఫిఫ్టీన్ ఫిబ్రవరి ఫిఫ్టీన్ వరకు ఉందంటున్నారు, వెళ్ళి చూడండి మీరు కూడా, అదొక ఎక్స్పీరియన్స్ బాగుంది. ఇంకా పిల్లలు మాత్రం అసలు తీసుకెళ్ళొద్దండి మీరేమైనా కొనుక్కునేటప్పుడు. మేమైతే అందరిని ఇంటి దగ్గర పెట్టేసి మేము వరకే వెళ్ళి వెళ్ళాము. పిల్లల్ని తీసుకెళ్ళి వాళ్ళని మోసి ఇవి మోసి అన్నీ మోసి మన వల్ల కాదు, అందుకే మేము తీసుకెళ్ళలేదు. ఇంకంతే అండి. మీరు కూడా ఒకసారి వెళ్ళి చూడండి. బెడ్షీట్స్ అయితే చాలా బాగున్నాయండి. నాకు అక్కడ అక్కడ ఎగ్జిబిషన్లో అన్నిటికంటే బెడ్షీట్స్ బాగా నచ్చినాయి. కొన్ని కొన్ని స్టాల్స్లో డబుల్ బెడ్షీట్స్ కూడా థౌజండ్కి త్రీ ఫోర్ అలా ఇస్తున్నారండి. క్వాలిటీని బట్టి క్వాంటిటీ ఉంటుంది కదా, మనకు తెలిసిందే కదా. మేమైతే కొంచెం మంచిగా తెచ్చుకున్నాము. ఇలా జైపూరి ప్రింట్స్ అని చెప్పి చెప్పి ఇచ్చారు మాకు, బాగున్నాయి ఇవి. ఇంకంతే అండి. ఇంకా ఎగ్జిబిషన్ సంగతులు. ఎగ్జిబిషన్కి వెళ్ళేటప్పుడు మీరు నాంపల్లి స్టేషన్ కాకుండా ఇక్కడ గాంధీ భవన్ స్టేషన్ దగ్గర దిగారంటే అసలు మనకు వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంది. చాలా అంటే చాలా దగ్గర, ఒక టూ మినిట్స్ నడిస్తే చాలండి. గేట్ నెంబర్ టూ ఒకటి, గేట్ నెంబర్ త్రీ ఒకటి, రెండు దగ్గర దగ్గరగానే ఉన్నాయి. మేమైతే గేట్ నెంబర్ త్రీలో నుంచి ఎంటర్ అయ్యి గేట్ నెంబర్ టూలో నుంచి వచ్చేసాము. ఇంకా మెట్రో ఎక్కేసి వచ్చాము. అసలు ట్రాన్స్ పబ్లిక్ ట్రాన్స్పోర్టే బెటర్ అండి. మన ఓన్ వెహికల్స్ తీసుకుని అసలుకి చాలా అంటే చాలా ఇబ్బంది పడతాము. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్స్ మెట్రోది మెట్రోకి వెళ్ళిపోతే హ్యాపీ అండి, చాలా అంటే చాలా బెటర్. మేమైతే మెట్రోకి వెళ్ళిపోయాము, మాకు బాగుందండి ట్రాన్స్పోర్ట్ మాత్రం చాలా బాగుంది. కాకపోతే ఇవన్నీ మోయలేక చచ్చిపోయామండి అసలు ముందు అసలుకి. ఇంకా ఇంకంతే అండి, బాయ్.